శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా గురుగ్రహం యొక్క గమనంలో భాగంగా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఈ యొక్క ద్వాదశ రాశుల్లో గురువు గనక ద్వితీయ, పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో గనక సంచారం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదేంటండి ఓపెన్ చేయగానే ఏవో రెండో స్థానం అంటారు, ఐదో స్థానం అంటారు అని అనుకోకండి. గురువు ఎప్పుడైతే మన జాతకరీత్యా లేదా గోచారరీత్యా రెండవ, ఐదవ, ఏడవ, తొమ్మిదవ, 11వ స్థానాల్లో ఉంటేనే శుభము. అంటే ఇలా లేనప్పుడు అది అశుభ ఫలితాలా అంటే అలా ఏం కాదండి. వాస్తవంగా ఏంటంటే ఈ గ్రహ సంచారాల్లో భాగంగా గురువు మనకివ్వాల్సినటువంటి ఫలితములన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు. అలా కాకుండా గనక మామూలు ప్లేసెస్లో గనక గురుగ్రహ సంచారం ఉంటే అంత శుభకరంగా కాదు అంటే దానికోసం మనం బాగా కష్టపడాలి అని అర్థం. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ యొక్క గురుగ్రహం సంచారం చేస్తుండగా ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశత్యాగ విత్తం లాభం అనర్థం ధననాశనం సంపద క్లేశ ఆరోగ్యం ధనహాని ధనాగమనం పీడనం లాభ నష్టంచ క్రమేతి కురేత్ గురుహు. అంటే గురువు ద్వాదశ రాశుల్లో సంచరించే సమయంలో ఒకటవ దేహత్యాగము సంబంధించి, 2 ధనలాభం సంబంధించి, 3 కార్యహాని, 4 ధననాశనము, 5 సంపద, 6 దుఃఖము, 7 ఆరోగ్యము, 8 ధనహాని, 9 ధనాగమనము, దశమము ఆయాసము, 11వ స్థానము లాభము, 12వ స్థానము నష్టము కలిగించును అని దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు 12 రాసుల్లో కూడా మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా ఈ యొక్క గురుగమన కాలమునందు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు ఎప్పుడైతే ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడో, అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అష్టమ స్థానమునందు రాహుగ్రహ సంచారం. అష్టమంలో రాహు ఉంటే ఏమవుతుంది అంటే 8వ స్థానం మనకు సాధారణంగా మారేటువంటి, అంటే ఉన్నటువంటి అలవాట్లు, ఉన్నటువంటి హ్యాబిట్స్, ఉన్నటువంటి పరిస్థితులు మార్పు చెందేటువంటివి. అయితే మీరు మారాలి అనుకొని మీరు ఏదైనా అలవాట్లు మార్చుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉండి మారాలనుకునే సమయానికి ఎవడో ఒక స్నేహితుడి వల్ల ఆ మారకపోవడం, లేదు అన్ని అలవాట్లు మానేసి ప్రశాంతంగా ఉన్నవాడికి మళ్ళీ అలవాట్లు చేయడం, ఇలాంటివి జరిగే అవకాశం రాహు అష్టమంలో ఉంటే జరుగుతుంది. నవమ స్థానమునందు రాహుగ్రహ సంచారం చేయడం వలన, నవమ స్థానమునందు శనిగ్రహ సంచారం చేయడం వలన శని చాలా అంటే ఉన్నటువంటి చండాల యోగంలో ఉన్న కారణం చేత కాస్త ఆరోగ్య సమస్యలు అధికంగా రావచ్చు. దూర ప్రాంతాలకు వెళ్తూ ఉండడం, ఆ దూర ప్రాంతాల్లో ఏమన్నా ఇబ్బంది కూడా జరగవచ్చు. ఇక లగ్నాత్ గురుగ్రహ సంచారం చేయడం వలన రాజకోపో యశోహాని రుగ్యోదస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహానిర్భయంతను గతే గురౌహ్. జన్మరాశిలో ఆ లగ్నంలో గురు సంచరిస్తున్నప్పుడు ప్రభుత్వ అధికారుల యొక్క కోపమునకు గురి అవ్వాల్సి రావచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు ఏ పోలీస్ వాడో పట్టుకొని ఇబ్బందులు, ఇంకే రకంగా అయినా సరే పేరు ప్రఖ్యాతలకు నష్టం కలగవచ్చు. చేయు వృత్తి వ్యాపారములో ఇబ్బందులు కలగవచ్చు. బుద్ధి గతి తప్పవచ్చు. సంపద నశించవచ్చు. భయముగా ఉండవచ్చు. కానీ ఇక్కడ గురువు ఉచ్చ పొందుతూ ఉన్నాడు కాబట్టి వీటికి సంబంధించినటువంటి భయములు ఉన్నప్పటికీ అంత దారుణంగా లేకుండా ఈ యొక్క లగ్నాత్ గురుగ్రహ సంచారం అందరికీ ఇలా అవుతుందని కాదు. కానీ ఎందుకంటే గురు అనేటువంటి వాడు ఎవరైతే ఉన్నారో బృహస్పతి దేవతలకి గురువు, ఆయన నక్షత్రం పునర్వసు నక్షత్రం, అది కర్కాటక రాశికి సంబంధించి కాబట్టి విశేషంగా ఈ యొక్క గురువు కర్కాటకంలో లాభ పొందుతున్నాడు, ఉచ్చ పొందుతున్నాడు. ఇవన్నీ కూడా ఏదో ఒక రూపకంగా కొద్దిపాటిగా జరిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ద్వితీయంలో కేతుగ్రహ సంచారం అంత క్షేమం కాదు. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించినటువంటి విషయం ద్వితీయ స్థానం కాబట్టి సంపదలు ఆస్తులు ఏవైనా ఉన్నా కానీ ఏమీ లేకుంటే ఏదో ఉన్నట్టుగా, అసలు వీడు ఒక కారు కొనుక్కుంటే అబ్బా వీడికేంటి ఇట్లా నెట్ క్యాష్ ఇచ్చి కారు కొనుక్కున్నాడు అని మీ గురించి అపోహలు మాట్లాడేటువంటి వారు తయారవుతారు. వీలైనంత వరకు మనకు కష్టం వస్తే చెప్పుకోవాలి, డబ్బు వస్తే దాచుకోవాలి. మనం మాత్రం ఏం చేస్తామంటే డబ్బు వచ్చినప్పుడు బయటికి చెప్పుకుంటాం, కష్టం వస్తే దాచుకుంటాం. దానివల్లే ఇబ్బందులన్నీ. అలాంటివి ఏవి జరగకుండా ఉండాలి అంటే వీలైనంత వరకు కూడా మీరు ధనాన్ని దాచుకొని కష్టాన్ని చెప్పుకోవడం మంచిది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాశిలో తృతీయ స్థానము శుక్రుడు, మూడవ స్థానంలో శుక్రుడు మిస్కమ్యూనికేషన్, మీ భార్యాభర్తలిద్దరి మధ్యలో కూడా ఏదైనా మిస్కమ్యూనికేషన్ ఇచ్చేటువంటి వాడు. చతుర్థ స్థానంలో ఉన్న గ్రహ సంచారం అంత యోగ్యంగా లేని కారణం చేత రాజకీయ నాయకులు, సినీ రంగాల వారికి అంత యోగ్యంగా ఉండదు. వీలైనంత వరకు కూడా వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు 28వ తారీఖు వరకు బాగుంటుంది. రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి 28 తర్వాతకు బాగుంటుంది. రైతులకు, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వారికి కూడా 28వ తారీఖు తర్వాతకే బాగుంటుంది. సినీ రాజకీయ రంగాల వారికి మాత్రము ఈ యొక్క ఉన్నటువంటి సమయం అంత శ్రేయస్కరం కాదు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరైతే షేర్ మార్కెట్లో ఉంటారో డబ్బులన్నీ కూడా 28వ తారీఖు లోపే తీసేసుకోండి. ఇంకా లాభం వస్తున్న ఉంచుకుంటే నష్టపోయే అవకాశమే కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మనం రాశికి సంబంధించి ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా గ్రహ సంచారాల్లో భాగంగా గోచార రీత్యా ఎలా జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఇక విశేషంగా వీరు ఏ మంత్రం చదవాలి? చాలామంది ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా భయపడడం, నిద్రలేకపోవడం, వివాహం సంతానం కాకపోవడం, చాలా రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే హనుమత్ భడబాలన స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. మనకు యూట్యూబ్లో కొడితే వస్తుంది. ఆ స్తోత్రం రోజు ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేష సత్ఫలితాలు పొందవచ్చు. ఈ హనుమత్ బడబాలన స్తోత్రం విశేషంగా రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఒక ఆయన పాడారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇవాళ రేపు షార్ట్స్లో చూస్తున్నప్పుడు ఓం హం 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 హను హనుమంత అనేటువంటిది కూడా ఆయనే పాడారు. ఈ ఆంజనేయ స్వామి యొక్క భడబాలన స్తోత్రం విశేష శక్తినిస్తుంది. అలాగే ఈ యొక్క అన్ని రాసుల వారికి సంబంధించి, ఈ రాశి వారే కాకుండా అందరూ కూడా అన్ని వర్గాల వారికి సంబంధించి కూడా చూసుకుంటే విశేషంగా సంతానం లేకపోవడం, వివాహం కాకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ పరమైన ఇబ్బందులు ఉంటే గనక, అమ్మాయిలకు గనక వివాహం కాకపోతే వరపాశుపతము అనేటువంటి అభిషేకము హోమము ఉంటుంది. అబ్బాయిలకైతే కన్యాపాశుపతము అనేటువంటి హోమము అభిషేకం ఉంటుంది, చక్కెరతో అభిషేకం చేస్తారు. అలాగే సంతానం లేని వారి కోసం సంతాన పాశుపతము అనేటువంటి అభిషేకము హోమము కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆరోగ్యం బాలేని వారికి సర్వాంగ పాశుపతము అనేటువంటి హోమం జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది. ఎవరికైతే ఈ పరమైనటువంటి ఇబ్బందులు ఉండి ఉంటే ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా వీరందరి కోసము కూడా హోమము అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి ప్రత్యేకంగా ధనం రావాలండి, డబ్బులు రావట్లేదు, నాకు డబ్బులు కావాలంటూ ఉన్నారు. మీరు ఐశ్వర్యవంతులు కావాలి లేదా ధనవంతులు కావాలి, రెండిటికి వ్యత్యాసం ఉంది. ధనవంతుడు అంటే డబ్బు వస్తుంది, సుఖం ఉండదు. ఎప్పుడూ డబ్బు గురించి పరిగెత్తడం, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం. అదే ఐశ్వర్యవంతుడు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, మన కోసం మన కుటుంబం కోసం ఖర్చు పెట్టుకోవడం, వీలైనంత వరకు ఒకడికి దానం చేసే పరిస్థితుల్లో ఉండడం, తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఇంట్లో లేదు అన్న పదం లేకుండా ఎప్పుడూ కూడా సంపాదించింది మెండుగా ఉండడం, దినదినాభివృద్ధి చెందుతూ మంచి సంపన్నుడిగా ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మనం ఐశ్వర్యవంతులం కావాలి, ధనవంతులు అవ్వాల్సిన అవసరం లేదు. ఐశ్వర్యవంతులు కావాలంటే పోనీ ఏం చేయాలండి అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. మనకు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అని ఉంటుందండి. ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 6 నెలల పాటు చదవాలి. ఎందుకండి స్తోత్రం ఉంటుందిగా అంటే స్తోత్రం చదవద్దన్న ఉద్దేశం కాదు, కానీ స్తోత్రంలో మనకి ఓం నమః అని ప్రతి ఒక్క మంత్రానికి సంబంధించి ఉండదు. అదే అష్టోత్తర శతనామావళిలో ఎలా ఉంటుందనంటే ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఓం విష్ణునామ సంకీర్తన ప్రియాణినే నమః, ఇలా ఉంటుంది. ఇలా చూసుకుంటూ చదవండి. నాకు తెలిసి ఒక 10 రోజులు 15 రోజులు ఏ పంతులు గారు చెప్పారు మొక్కుబడిగా చదివితే కాదండి, మనం దేవుణ్ణి అర్థం చేసుకునేటువంటి దాంట్లో ఉంటుంది. మనం ప్రకృత్యై నమః అని చదవగానే అమ్మవారు ప్రకృతి రూపంలో మనకు కనిపించాలి. వికృత్యై నమః, ఒక ప్రళయం వస్తే అమ్మవారే ఎలా సృష్టించింది. మహామాయినే నమః, అనుకోకుండా ఉన్నట్టుండి ఏదో పెద్ద ప్రమాదం జరిగేది ఉంటే అలా అమ్మవారు తప్పించింది ఎలా ఉంటుంది అని అలా ప్రతి ఒక్క మంత్రానికి విశేషమైనటువంటి అర్థం ఉంటుంది. అవి అర్థం చేసుకుంటూ చదివితే అమ్మవారు మన లోపలికి ఆవాహనం అయిపోయి మనకెప్పుడు ఏది కావాలో అది తనంతట తానే ఏదో రూపకంగా అమ్మవారే వచ్చిస్తుందని కాదు, ఎవరో ఒకరి చేత సహాయం చేయించి మనకు అందిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం 60-70 పేజీలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆగండి ఆగండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చేసేటువంటి లైక్, సబ్స్క్రైబ్ వల్ల మాలాంటి వాళ్ళకి కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. మేము చెప్పే విషయం కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.